ఏమండి, ఏదన్నా నోరే, ఏదన్నా నోరే. ఒకరిని శత్రువుని చేసుకోవాలన్నా నోరే, ఒకరిని మిత్రుణ్ణి చేసుకోవాలన్నా నోరే. ఒక సమాజంలో దరిద్రపు సాక్ష్యం తెచ్చుకోవాలన్నా నోరే, మంచి సాక్ష్యం తెచ్చుకోవాలన్నా నోరే. ఆ వాడే విధానం ఒక్కరు తెలిస్తే సమాజం సమాధానంగా ఉంటుంది. ఆ నోరు వాడే పద్ధతి తెలియలేదనుకో చండాలం అయిపోయింది. మనకంటే స్వతహాగా తెలియదు అనుకో, వాక్యం వింటున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం ధ్యానిస్తున్నప్పుడైనా మన మాటల తీరులో మార్పు రావాలి. వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కొంతమంది కత్తులు తీసుకోరు, కానీ మాట్లాడితే ఇంకా కత్తి అవసరంలా, సత్తడు అవసరోడు. జాగ్రత్త, శాపం వస్తుంది, శాపం వస్తుంది. శత్రువైనా సరే అక్కర గోరి నిన్ను ఆశ్రయిస్తే ప్రేమపూర్వక పలకరింపు, ప్రేమపూర్వక పలకరింపు, ధైర్యపరిచే ఒక మాట, చేయదగ్గ ఆతిథ్యం, చేయదగ్గ సహాయం. ఇది క్రైస్తవ్యం.